హాయ్, శారీలో వచ్చిన బ్లౌజ్ ఎట్లా కుట్టుకోవాలో చూద్దాం. ముందుగా బ్యాక్ పార్ట్ కుట్టుకుందాం. ముందుగా మన వైపు నేను చూపిస్తున్న విధంగా జాయింట్ పీస్ మన వైపు పెట్టుకోవాలి. ఓపెన్స్ ఏమో మన ఎదురుగా పెట్టుకోవాలి. తర్వాత టేప్ తీసుకుని 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మన వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది కుట్లు కోసం అన్నమాట. కుట్టేటప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది క్లాత్. ఇప్పుడు సైడ్న 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, 1.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్. నేను చూపిస్తున్నాను కదా, 14.5 ఇంచుల దగ్గర 5.5 దగ్గర ఒక మార్కింగు, మధ్యలో 2.5 పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత స్కేల్ తీసుకుని స్కేల్ సపోర్ట్తో ఒక గీత గీసేసుకోవాలి. ఇప్పుడు చంక భాగం డౌను 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. స్కేల్ తీసుకుని అది కూడా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్స్ గీసేసుకోవాలి. ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ 1.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక క్రాస్ హాఫ్ మూన్ షేప్లో క్రాస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ రౌండ్ నెక్ కదా, మనం డీప్ని మార్క్ చేసుకుందాం. అసలు పాయింట్ దగ్గర ఒక పాయింట్, ఖర్చుల కోసం ఎక్స్ట్రా కొంచెం మార్కింగ్ చేసుకోవాలి. 2.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్న పాయింట్ నుంచి ఇప్పుడు నెక్ మార్కింగ్ దగ్గరికి కలిపేయాలి. ఇప్పుడు చిన్నగా రౌండ్ ఇవ్వాలి. చిన్నగా రౌండ్ తీసుకుని ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకుని ఇప్పుడు మనం శారీలో వచ్చిన బ్లౌజ్ని తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. తర్వాత ఓపెన్స్ ఏమో మన ఎదురుగా ఉండాలి, జాయింట్ పీస్ ఏమో మన వైపు ఉండాలి. ఇప్పుడు నెక్ పార్ట్ నుంచి మనం కటింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేసి మనం హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేసుకుంటూ రావాలి.
ఇప్పుడు మనం ఎట్లా కుట్టుకోవాలో చూద్దాం. ముందుగా శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కింద పెట్టి పైన లైనింగ్ పీస్ పెట్టి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసి లైనింగ్ క్లాత్ అంతా కిందకు మడిచేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గోరించు సన్నగా కింద వైపు ఒక కుట్టు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ వైపు తిప్పి ఇప్పుడు చుట్టూరు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు కుట్టేసుకోవాలి. తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే మొత్తం నీట్ ఫినిషింగ్ కింద మొత్తం ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి.
కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలు వేస్ట్ క్లాత్లో కట్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బెల్ట్ని తయారు చేసుకోవాలి. ఒక బెల్ట్ని తయారు చేసుకుని చివరన ఒక పాదం ఇంచు మడత పెట్టుకుని ఒక పాదం ఇంచు ఒక కుట్టు వేసేసుకుంటూ రావాలి. వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు మనం కుట్టుకున్న కుట్టు పై వైపుకు పెట్టి ఇప్పుడు కింద వైపు మనం బ్లౌజ్కి ఈ బెల్ట్ని అతికించేయాలి. అతికించిన తర్వాత ఓపెన్ చేసి గోరించు ఒక కుట్టు వేసేసుకోవాలి. మొత్తం ఆ బెల్ట్ అంతా లోపలికి మడిచేసి చివరన ఒక కుట్టు వేసేసుకోవాలన్నమాట. తర్వాత డబల్ కుట్టు వేసుకోవాలి. ఒక పాదం ఇంచు అయినా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఒక 1 ఇంచ్ గ్యాప్లో అయినా వేసుకోవచ్చు. తర్వాత కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం నెక్కి గోటు వేసుకుందాం. నెక్ గోటు రౌండ్ వేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఆ వేస్ట్ క్లాత్ని తీసుకుని వేస్ట్ క్లాత్లో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకుని క్రాస్గా ఆ పీస్ని మనం గోటుగా తయారు చేసుకోవాలి. ఒక మడత పెట్టుకుని ఇప్పుడు మనం బ్లౌజ్ తీసుకుని మనం బ్లౌజ్ పైన పెట్టి మనం చుట్టూరు కుట్టుకుంటూ వచ్చేయాలి.
ఇప్పుడు మనం చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుంటే నీట్ ఫినిషింగ్ రౌండ్ బాగా తిరుగుతుందన్నమాట. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుంటూ కట్ చేసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసి ఇప్పుడు ఆ లైనింగ్ క్లాత్ అంతా లోపలికి మడిచేసి ఒక గోరించు మనం కుట్టుకుంటూ వచ్చేయాలి. చుట్టూరు ఒక కుట్టు కుట్టేసిన తర్వాత డబుల్ కుట్టు కూడా వేసేసుకోవాలి. కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గూడు దగ్గర స్ట్రైట్గా మడుచుకొని కింద వైపు ఒక 2.5 లేదా 2 ఇంచులు క్రాస్గా మనం కుట్టుకోవాలి. ఇది కూడా సేమ్ 2 లేదా 2.5 ఇంచులు క్రాస్గా కుట్టుకోవాలి.
ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. Thank you for watching. Please support my channel.